చంద్రబాబు జాతక చక్రం ఎలా ఉంది? ఎవరు వేస్తున్నారు చంద్రబాబు జాతక చక్రాన్ని? నందిభట్ల వారు ఫాస్ట్గా ఎలా ఉంది చెప్పండి. సూర్యనారాయణ శర్మ గారు ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు ఇండివిజువల్ జాతకం తీసుకుంటే మాత్రం ఒక thirty five to forty percent బాగుందండి. ఇండివిజువల్గా అయితే పెద్ద బలంగా లేదండి.
ఓకే,
బట్ ఇక్కడ కూటమి అవుతుంది కదండి. కూటమి అన్నప్పుడు ఏం చేస్తున్నాం అంటే మనం బీజేపీది తీసుకుంటున్నాం, అలాగే పవన్ కళ్యాణ్ గారు తీసుకుని యాడ్ చేస్తున్నాం ఇక్కడ.
ఓకే,
సో పవన్ కళ్యాణ్ గళం జాతకంలో కూడా ఒక అద్భుతమైన బలం ఉంది.
సో
సో ఈ కూటమిలో ఉన్నారు కాబట్టి యాక్చువల్గా చెప్పాలంటే కంపేర్ టు జగన్మోహన్ రెడ్డి గారిది మనం పవన్ కళ్యాణ్ గారిది చంద్రబాబు నాయుడు గారు కలిసినప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ రావచ్చు కూటమిలో. బట్ ఇండివిజువల్గా చూస్తే చంద్రబాబు నాయుడు గారికి బలం కూడా యావరేజ్గా ఉందని చెప్పొచ్చు.
ఓకే, కానీ కూటమి బలాన్ని ఎట్లా తీసుకుంటారు? మనం ఇండివిజువల్ గా చూస్తున్నాం కదా ఇప్పుడు ఇక్కడ.
అదే చెప్తా కదండి, ఇప్పుడు
అంటే ఇప్పుడు క్రియాశీలకంగా వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ఎలక్షన్స్లో ప్లే చేయడం జరిగింది. ఎందుకంటే తన జాతకం అనేది అంత బలంగా ఉంది, పవర్ఫుల్గా ఉంది.
ఓకే,
ఎందుకంటే ఆయన మకర రాశిలో జన్మించారు, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు. తనకు నడుస్తున్నటువంటి మహర్దశ కుజుడు కూడా ఉచ్చ స్థానంలో ఉన్నారు, అన్నమాట ఉచ్చ స్థానంలో ఉన్నారు తన జాతకరీత్యా కూడా.
ఉచ్చస్థానంలో ఉన్నాడు,
అందుకనే వచ్చేటప్పటికి ఈసారి ఎలక్షన్స్లో కూడా మీరు సర్వేస్లో కూడా అన్నిట్లో చూసుకున్నా సరే తన యొక్క పేరే ఎక్కువగా వినపడడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గెలిచారంటే దానికి main criteria will goes to Pawan Kalyan.
Okay, వేస్తారా? చక్క చక్క ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సామాన్యులకు అర్థమయ్యేలాగా.
యా సార్, వీరు జన్మించినంటే నాకు అందినటువంటి గుప్త సమాచారం ప్రకారం వీరిది కర్కాటక లగ్నం మరియు కన్యా రాశి.
పాయింట్ చెప్పండి.
ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా మనం కన్సిడరేషన్ చేసుకుంటే కర్కాటక లగ్నానికి అష్టమంలో శని ప్రభావం జరుగుతుందండి. అష్టమ శని జరుగుతుంది. అంటే గోచారానికి లగ్నంతో మనం ముడిపెట్టుకుంటే ప్రధానంగా ఇక్కడ
ముందు ముందు ముందు
ముడిపడవలసిన అవసరం లేదు కదండి.
లగ్నం
జన్మకుండలు చెప్పండి, పబ్లిక్ అర్థం
ఇప్పుడు
జన్మకుండలి యా
అది అర్థమవుతుంది. ఇందాక ఒక మాట చెప్పాం,
గోచారం గ్రహచారం రెండు కలిపేయకండి
యా
మీ గోచారం గోచారం మా మా గ్రహచారం పాడు చేస్తున్నారు మీరు.
సరే, పాయింట్లోకి వచ్చేసరికి
ఒకటి చంద్రబాబు నాయుడు గారికి
అసలు నాకు నాకు ఒక ఒక ప్రశ్నకు సమాధానం చెప్పండి.
నడుస్తున్నటువంటి
అసలు చంద్రబాబు నాయుడు జాతకం ఎవరి దగ్గరైనా ఇది అని చెప్పి కరెక్ట్గా చెప్పగలిగే పరిస్థితి ఉందా?
లేదు.
ఎగ్జాక్ట్గా లేదు, ఎగ్జా ఎగ్జాక్ట్గా లేదు.
చంద్రబాబు నాయుడు ఒకటి రైట్, ఇప్పుడు
మరి ఏ దేన్ని బేస్ చేసుకునేస్తున్నారు ఇదంతా మీరు?
చంద్రబాబు నాయుడు ఉంది
సమాధానం చెబుతున్నాను నేను.
దేన్ని బేస్ చేసుకునేస్తున్నారు ఇదంతా?
ఇది ఇది మీకు అందరికీ కూడా నెట్లో దొరికేటువంటి కూడాను సాధారణంగా ఊహాగానంతో ఉన్నటువంటి, కానీ నాకు అతనికి వారికి సంబంధించినటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి అయినటువంటి వ్యక్తి మనకు సమ అనుసరించినటువంటి అనగా జ్యోతిష్యులే ఇచ్చినటువంటి ప్రకారం చూసుకుంటే
రాంగ్, ఇది అట్లా రాంగ్.
చంద్రబాబు నాయుడు గారు నష్టజాతకుడు,
చంద్రబాబు నాయుడు గారు రాంగ్ అండి.
బాబు.
నష్టజాతకుడు.
అలా
అది ఎట్లా చెప్తారు మీరు?
ఒక మాట ఒక మాట
చంద్రబాబు నాయుడు గారిది
ఆగండి, నువ్వు మాట్లాడదు,
ఆహా,
నష్టజాతకులు మూడు సార్లు సీఎంగా
నేను క్లారిఫికేషన్ ఇవ్వాలక్కర్లేదా?
ఒక్క విషయం అండి
అవుతారు,
కాదు కాదు, పద్నాలుగు సంవత్సరాలు
జాత చెప్పేది నన్ను
సత్య గారు,
ముఖ్యమంత్రి నష్టజాతకులు అవుతారా?
పద్నాలుగు
సత్య
చూడండి,
మూడు సార్లు సీఎం
గారు
మరీ అన్యాయం మాట్లాడుతున్నాడు.
సార్, నేను చెప్పేది అనాలి సార్.
ఎలా ఎలా మాట్లాడుతున్నారండి?
చెప్పండి.
మీరు మీరు మాట్లాడి నేను మాట్లాడతాను.
రెండు సత్య గారు రెండు వేల నాలుగు నుంచి
నేను మాట్లాడు
ఏమండి సత్య గారు, సత్య గారు, సత్య గారు,
ఒకటి జాతకుడికి వినండి,
ఒక నిమిషం చిలకమర్తి గారు,
సత్య గారు, సత్య గారు చిన్న చిన్న మాట చిన్న మాట
జాతకుడికి మూడు కర్మలు ఉంటాయి ఒక వ్యక్తికి.
చెప్పండి చిలకమర్తి గారు, చెప్పండి.
సత్య గారు చిన్న మాట. అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్యానల్లో ఎవరినైనా సరే దయచేసి మనం పండితులం, పాండిత్యంతో మాట్లాడాలి తప్ప వీరు నష్టజాతకురు, వీరు ఇదని మాత్రం చెప్పకూడదు.
చిలకమర్తి గారు పాయింట్ చెప్పండి. చిలకమర్తి గారు ప్లీజ్, మీ దగ్గర పాయింట్ ఉందా? సరే సరే వదిలేసేయండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
రెండోది, చంద్రబాబు నాయుడు గారిది వృషభ రాశి.
చిలకమర్తి గారు ఒక నిమిషం ఉండండి.
మీరు ఆగండి,
మీరు చెప్పండి.
అంటే నష్టాల పదం వాడకూడదు అంటారా?
అంతే
నేను నేనేమంటాను,
వాడకూడదు,
వాడచ్చు,
ఆహా నేను నా కాదు,
వాడకూడదు,
వాడచ్చు.
మీరు వాడండి, కానీ నేనేమంటాను, నేను అడిగిన ప్రశ్నకి మీరు సమాధానం చెప్పండి.
బృహత్ సంహిత ఉంది ఆధారం. ఒకటి, ఒక జాతకుడికి దాని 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 నీ దాన్ని చెప్పుకొస్తాను.
నష్టజాతకుడు అన్నారే, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి నష్టజాతకులు అవుతారా అంటున్నాను నేను. చెప్పండి.
మనిషికి మూడు కర్మలు ఉంటాయి జ్యోతిశాస్త్రం ప్రకారం, బహుశా అందరూ తెలుసో తెలియదు. దృఢ కర్మలు, అదృఢ కర్మలు, దృఢాదృఢ కర్మలు మూడు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారి జాతకం వ్యక్తిగత జాతకం సమాచారం ఎవరి దగ్గర లేదు, అది ఉన్నది అంటే అది ఎండమామూలు వంటిది. అయితే అగస్త్య సంహితంలో రేఖాగణితం ప్రకారం ఒక వ్యక్తి, సామాన్య కుటుంబంలోని వ్యక్తి ఇంతటి ఉన్నత స్థానం రావడానికి అతని యొక్క రేఖాగణితాలు ఎలా ఉపయోగిస్తాయంటే, చంద్రబాబు నాయుడు గారి రెండు కనుల మధ్య ఒక నిలువు చార కనబడుతుంది. ఆ నిలువు చార ప్రామాణికంగా అగస్త్య సంహితంలో ఇలాంటి నిలువు గిరణ జాతకుడు మహర్జాతకుడే రాజు అవుతాడని ఆయన రాసుకొచ్చాడు. ఇది కాదని చెప్పమానండి. రెండోది, ఎస్
నేను కొత్తగా వింటున్నాను, నాకు తెలియదు ఈ సబ్జెక్టు.
మీరు అన్న
ఉంది అది
ఆనంద
మరి మీకు మీకు
అంతే.
ఉండండి,
తెలుసో తెలియదు, నాకు తెలీదు.
ఇలాగ నేను కొత్త చెప్పంటే బోర్డు చెప్తాను ఇంట్లో కూడా
సత్య గారు.
అగస్త్య అగస్త్య సంహిత లేదా మరి చేయండి.
తీసి. అది ఉంది, అది నువ్వు చూసిందే చెప్తున్నారు కదా.
ఒకటే మాట, అగస్త్యుడు వ్యాసుడిని చూసి, నేను ప్రామాణిక చదువుతున్నానండి, అథెంటిక్గా చదువుతున్నాను. ఏంటని మొహం అలా ఉంది, ఇక్కడ గొడవపడొచ్చావా? ఆ మందాకిని యాత్రివేణి వలనం బా బాహ్య కక్షాస్థలం బా మధ్యాంతర కక్ష ఆ విమల దివ్య జ్యోతిర్జుంబణ మదించింతింప కాశీ మహాగ్రమం విప్పుడు నా కనుంగవకు సాక్షాత్కారమైన ఆ పద్యంతో ఆయన ఆకాశమితం ప్రారంభించాడు.
కానీ GVLN ఆచార్యులు గారు, ప్రేక్షకులకు ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను నేను. మీరు చెప్పేది ఎంత ప్రమాణమో తెలియదు, కానీ నాకు ఒక విషయం మాత్రం చాలా సుస్పష్టం. GVLN మీరు కూర్చోండి, పర్వాలేదు.
పర్లేదు.
మీరు ఇరవై ఆరు వేల
ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఓట్లు
ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఓట్ల తేడాతోటి చంద్రబాబు ఓడిపోతారని చెప్తున్నారు. మీరు ఓడిపోతారని చెప్తే కాస్త వినడానికి పోనీ ఓకేలే ఓడిపోతున్నారేమో అనుకోవచ్చు. ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై అని చెప్తున్నారు చూశారు, మీరు దానికి మాత్రం సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది.
నేను కట్ నేను కట్టుబడే ఉంటాను, కట్టుబడే ఉంటాను, నేను
I'm telling you.
దానికి ఏ
కట్టుబడే ఉంటాను.
ఎందుకంటే ప్రపంచంలో బహుశా ప్రపంచంలో ఎవరూ కూడా
ప్రామాణికంగా చెప్పారో కూడా చెప్తే సంతోషిస్తారు కదా అందరూ.
మేము కూడా తెలియదు, నేర్చుకుంటాం,
దానికి ఒక ప్ర అయ్యా సత్య గారు, ఏదో ఇప్పుడు ఆయన జాతకమే లేనప్పుడు ఏదో ఒక ప్రామాణికంగా ఆయన చెప్పాడు కదా ఇరవై ఆరు వేల ఓటుతో పోతున్నాడని. ఆ ఏంటో ప్రామాణికం ఏమిటో కాగితాలు వంద కాగితాలు పట్టుకుని వచ్చారు ఆయన. అది చూసి చెప్పనండి క్లారిటీగా ప్రజలు తెలియడానికి.
అది కూడా ఇలాగే ఉంటుందేమో ఇప్పుడు చెప్తున్నట్టుగా.
పోనీ దాని ప్రమాణం శ్లోకం చెప్.
ఏ ఏదైనా నరసింహాచలం అథెంటిక్గా చెబుతాడు.
అంతే కరెక్ట్ అయితే చెప్పమానండి.
అలా కాదు కదా, బేస్ ఏంటని అడుగుతారు కదా.
బేస్ తెలియాలి కదా మాకు.
దాన్ని దాన్ని నేను చెబుతున్నాను కదా, దాన్ని నేను చెప్పాలి.
మేము కూడా నేర్చుకుంటాం, మేము కూడా నేర్చుకుంటాం.
చెప్పండి ఏంటి ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పైకి ప్రామాణిక ఏంటి?
ఒక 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 పొలిటికల్ ఆస్ట్రాలజర్గా మారిన నేను రెండు సంవత్సరాల పాటు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీ తిరిగి వచ్చాను.
ప్రామాణికం ఏంటి
నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి నైన్ టూ థౌజండ్ నైన్టీన్ వరకు జరిగినటువంటి డేటా మొత్తం తీసుకున్నాను. అంటే ఒక ఆస్ట్రాలజరు బలాని ప్రాంతంలో ఈ జాతకుడు ఓడిపోతాడు, గెలవడానికి ప్రామాణికత ఏంటి అని చూసినప్పుడు అసలు ఆ సెగ్మెంట్ ఏ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది. ఉదాహరణకు నైన్టీన్ ఫిఫ్టీ టూలో మీరు నవ్వుతారు అని చెప్పమంటారా?
చెప్పండి.
చెప్పండి మీరు, మిమ్మల్ని
కాదు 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 GVLN ఆచార్యులు
నన్ను
నవ్వుతా
గారు,
ఎందుకు నవ్వుతారు మీరు?
మీరు చెప్పిన చెప్పండి, ఎక్కడికో
ఆచార్యులు గారు ఒక విషయం చెప్తానండి అండి.
చెప్పాను
కాదు మీరు
వెళ్ళిపోతున్నారు ఆయన.
అంటే
అసలు జాతకమే లేని మనిషి గురించి కాదు, జాతకమే తెలియని మనిషి గురించి ఓడిపోతారని ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు ఆయన.
మీరు కాదు మీరు ఇలా చెప్పడం ద్వారా హైలైట్ అవ్వాలనుకుంటే హైలైట్ అయిపోయారు, అయిపోయింది. TV nine లాంటి ప్లాట్ఫామ్ మీదకి వచ్చారు. కానీ దీని పరిణామాలు కూడా తర్వాత ఫేస్ చేయాల్సి ఉంటుంది if you
ఏమండి, ఒక
అది
lose.
High high highlight ఏంటి సార్, నా నా బ్యాక్గ్రౌండ్ వేరు. విజయనగర సామ్రాజ్యానికి శ్రీకృష్ణదేవరాయలకు ఆస్థాన గురువైన తాతాచార్య గారు మనమణు సార్.
ఓకే
నాకెందుకు సార్ ఈ ఈ స్టేటస్ నాకు అవసరమా? నేను చెప్తుంది ఏంటంటే ఒక సెగ్మెంట్లో ఒక ఇప్పుడు నూట ఐదు గెలుస్తారన్నారు, అది ఎలా చెప్పగలుగుతారు సార్ వాళ్ళు?
ఓకే
ఒక ఆస్ట్రా ఎలా చెప్తాడు? ఏమైనా వేస్తాడా, గ్రాఫ్ వేసుకుంటాడా?
కాదండి, నూట డెబ్బై ఐదులో నూట ఐదు చెప్పడం అనేది ప్రాబబిలిటీ ఎంతో కొంత ఉంటుంది.
అదే సార్ నేను చెప్పేది.
మీరు చెప్పేది ఎంత?
ఎలా చె మీరు ఆ క్వశ్చన్ ఎలా చెప్పారు అడగలగ మీరు? నూట ఐదు నేను నూట ఏడు అన్నాను, ఎలా చెప్తారు? ఎలా చెప్తాను? ఒక ఇచ్చాపురం నియోజకవర్గం నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎస్టాబ్లిష్ అయింది. ఆ రోజు ఏ ముహూర్తంతో అది అయింది, అక్కడి నుంచి ఎవరెవరు గెలుచుకొచ్చారు, వాళ్ళ జాతకాలు ఏంటి, ఇవన్నీ మనం క్రోడీకరించుకొని
ఈ లెక్కను మీ దగ్గర మొత్తం నూట డెబ్బై ఐదు కూడా మెజారిటీతో సహా చెప్పా.
ఆరు ఆరు రాష్ట్రాలకు సంబంధించిన నాయకుల జాతకం దగ్గర ఉన్నాయి. ఆరు రాష్ట్రాలకు సంబంధించిన జాతకం. కుప్పం నియోజకవర్గం ఉంది,
ఆ దండేదో ఆయనకి వేసి సన్మానించేసాడు, ఇంకెందుకు
కుప్పం నియోజకవర్గం ఉంది, కుప్పం నియోజకవర్గం
కౌంటింగ్ అయ్యాక
ఈ కౌంటింగ్ వరకు ఎందుకు, ఇప్పుడే సన్మానించిన సరిపోతుంది కదా పని.
కుప్పం నియోజకవర్గంలో కుప్పం నియోజకవర్గంలో ఏ
సత్య గారు, మీకు ఒక పాయింట్ చెప్తాను సార్, ఇవన్నీ డిస్కషన్స్ మనకు అనవసరం అండి.
ఓకే.
ఒకటి ఏంటంటే వ్యక్తిగత జాతకం ఎలాగుంది, పార్టీ యొక్క జాతకం ఎలాగుంది, ఆ రెండు బేస్ చేసుకుని బ్యాలెన్స్ అయిపోతుందండి.
సార్ ఒకటి ఇంత మెజారిటీ
ఇది కాదని ఎవడన్నాడంటే చెప్పండి, అడిగితే నేను డిస్కస్ చేస్తాను. ఇప్పుడు కూర్చుని నేను ready to discuss about it.
సార్, ఇంత మెజారిటీ, ఇన్ని సీట్లు, ఇన్ని ఓట్లు, ఇన్ని ఓట్లతో గెలుస్తారు అనేది మాత్రం జ్యోతిష్ శాస్త్రం అసంభవం
లేదు
అసంభవం.
ఒకటి
లేదు.
ఓకే
ఖచ్చితంగా.
తర్వాత ఇంకో పాయింట్.
శ్రీరామకృష్ణ శర్మ గారు.